చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Vizianagaram అంటేనే విద్యా నిలయం. అటువంటి విద్యా నిలయంలో ఈరోజు ఉత్తరాంధ్రలో చూశారు కదా, డిఎస్సి అభ్యర్థులు ఏ విధంగా రోడ్డు మీదకి వచ్చారో. ఇక్కడ ఉన్నటువంటి బొత్స మంత్రి విద్య గురించి ఏమన్నా తెలుసయ్యా నీకు? వోక్స్ వ్యాగన్లో ఏదన్నా మాఫియా చేయమంటే చేస్తావు, లిక్కర్లో బ్రాండ్లు మార్చమంటే మార్చేస్తారు నువ్వు మేము ముఖ్యమంత్రి. ఇటువంటివన్నీ నిన్ను విద్యాశాఖ మంత్రికి పెట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి తన చెప్పుతో తనే కొట్టుకోవాలా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఉన్నప్పుడు 7,000 పోస్టులు వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు పాదయాత్రలో, మా దగ్గర వీడియోస్ సహా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏం బీక్తానో అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే తెలియజేస్తాం, నువ్వు నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు ఎవరు బొచ్చు బీక్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. మొన్న తాత్కాలికంగా ఎన్నికల స్టెంట్లో భాగంగా 6,000 ఉద్యోగాలు వదులుతావా? నీ కథ చూస్తాం డిఎస్సీ అభ్యర్థులతో కలిసి మేము సిద్ధమని ఎక్కడ చూసినా ప్లకార్డులు వేసినావు, పెద్ద పెద్ద హోర్డింగ్స్. చెల్లికి తల్లికి న్యాయం చేయలేడు ఏం సిద్ధమయ్యా నువ్వు రాష్ట్రానికి? నిరుద్యోగులే నిన్ను చెప్పుతో కొట్టి మేము సిద్ధంగా ఉన్నాం, మా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కృషి చేస్తాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని మరుక్షణమే మెగా డీఎస్సీ వేసి రాష్ట్రంలో నిరుద్యోగులు లేకుండా నిరుద్యోగ భృతితో పాటు 20 లక్షల సంకల్పంగా పెట్టుబడులు మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఇదివరకే చెప్పారు, కంపెనీలు పెట్టుబడులు అన్ని కావాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. కాబట్టి మేము తెలుగుదేశం గెలిపించుకునే సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మెగా డీఎస్సీ మాకు కావాలి. 23,000 పోస్టులు చెప్పి ఇప్పుడు 6,000 పోస్టులు అంటే ఎలా సార్? 10 లక్షల మంది పోటీ చేస్తా ఉంటాము. 6 లక్షల కోసం మమ్మల్ని మేమే కొట్టుకోవాలా? ఆనాడు బ్రిటిష్ పరిపాలన చేశారు, విభజించారు. ఇప్పుడు 6,000 పోస్టులు వేసి మమ్మల్ని విభజిస్తున్నారు. ఇది ఎక్కడికి న్యాయం సరిపోతుంది? సడన్ గా నువ్వు ఏజ్ లిమిటెడ్ చేసావు. ఇప్పుడు నేను 4 ఏళ్ళు ప్రిపేర్ అవుతున్నా, ఇది నాకు లాస్ట్ డిఎస్సి. నాకు ఎవరు న్యాయం చేస్తారు? ఆనాడు నువ్వు ఒక మీటింగ్ లో అన్నావు, అభిమన్యుడికి యుద్ధం తెలియదు, అభిమన్యుడికి యుద్ధం తెలియదు, యుద్ధానికి వచ్చాడు ఓడిపోయాడు. కానీ నేను అర్జునుడిని, నేను యుద్ధానికి వచ్చాను, నాకు యుద్ధం తెలుసు, గాంధీవరాన్ని తీసుకొచ్చాను. ఆ గాంధీవరాన్ని పట్టుకోవడం నేర్పించింది ఒక టీచరు, ద్రోణాచార్యుడు. ఇప్పుడు మేమంతా కూడా ద్రోణాచార్యులమే. కలం కలం అనే గాంధీవరం పెట్టుకొని నీ కొడుకుకి, నీ కూతురికి, రాష్ట్రపతికి, రాజుకి విద్యను నేర్పించే వాళ్ళు మేమే. మాకు న్యాయం కావాలి. ఇంతమంది జీవితాలు రోడ్డు పాలైంది ఈరోజు. కేవలం రోడ్డుపై వీళ్ళకి న్యాయం కావాలి.
ఎంతమంది పేదవాళ్ళు, వాళ్ళ కడుపు కోతలు, మా ఆక్రోశం, మా ఆత్మహత్య నువ్వు అర్థం చేసుకోవాలి. నీ పైన పోరాటం కాదు, మా హక్కు మేము అడుగుతున్నాము. మా హక్కులు మాకు ఇవ్వండి. నేను 4 ఏళ్ళు నా ఫ్యామిలీని వదిలేసి చిత్తూరు డిస్టిక్ నుంచి శ్రీకాకుళం వచ్చి కోచింగ్ తీసుకుంటున్నాను. మరి నా జీవితానికి ఆన్సర్ ఎవరు? నిన్ను నమ్మాను, నీకు ఓటు వేశాను, నా ఓటుకు నువ్వు న్యాయం చెయ్యాల్సిందే, అంతే. ఇదే మాకు తుది తీర్పు మేము చెప్తున్నాము. నువ్వు మెగా డీఎస్సీ ఇవ్వాల్సిందే. అప్రెంటిస్ విధాన్ని ఎవరండి ఇప్పుడు తీసుకురమ్మన్నారు? ఎప్పుడో పురాతన కాలాన్ని మళ్ళా ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? ఎవరు అడిగారయ్యా? నీ ఆస్తి ఇవ్వడం లేదు, ఇది మా ఆస్తి, మా డబ్బు మాకిస్తున్నావు నువ్వు, నీది కాదు. దయచేసి 117 యాక్షన్ నీకు రద్దు చేయాల్సింది. మమ్మల్ని తాకట్టు పెట్టేదానికి నీకు ఎవరిచ్చారు హక్కు? నువ్వెవరు అసలు? మమ్మల్ని మా ప్రతి జిల్లాలోనూ అన్ని జిల్లాకు 0 పోస్టులు చూపిస్తున్నావు అంటే అన్ని స్కూల్లో టీచర్స్ ఉన్నారా? ఉన్నారా? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మీరు ఏం చేస్తున్నారు? ఒక్కసారి స్కూల్స్కి వెళ్ళండి, ఎన్ని స్కూల్స్లో వేకెన్సీ ఉన్నాయి ఒకసారి మీరే వెళ్ళండి, తనిఖీలు చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.